నిన్న చర్చిలో అక్క వాక్యం చెప్పింది కదా, ఉపవాసం ఉంటే దేవుడు కార్యాలు చేస్తాడని. ఒకరోజు మనం కూడా ఉపవాసం ఉండి చూద్దాం, మనకున్న సమస్యలు కూడా దేవుడు తీరుస్తాడు.
ఏంటి బన్ను, ఏం ఆలోచిస్తున్నావు?
నిన్న చర్చిలో ఉపవాసం గురించి విన్నాను రా. ఉపవాసం ఉంటే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడని అక్క చెప్పింది. ఈరోజు నేను కూడా ఉపవాసం ఉన్నాను అనుకుంటున్నాను.
ఏంటి ఉపవాసమా? నువ్వా? చూద్దాంలే ఎంతవరకు ఉంటావు.
ఓ ఆగాగు, ఎవరు అనుకుంటున్నావు? బన్ను. నేల మీదైనా నిలబడిన కానీ మాట మీద నిలబడతా. ఉపవాసం ఉండి వీడికి చూపించాలి. ఏ రోజు ఎలా అయినా ఉపవాసం ఉంటాం. బైబిల్ చదువుతాం. ఏం చదువుతాం? కీర్తనలు 23. యెహోవా నా కాపరి, నా చిలుకల తలుపుల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఎన్ని బ్రెడ్.
ఏ తినరా బ్రెడ్డా?
అవునన్నయ్య, తిను.
వా, అమ్మో, ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను కదా, బ్రెడ్ తినకూడదు. నేను ఉపవాసం ఉన్నప్పుడే తీసుకురావాలా?
భలే భలే గుందిలే, తేనెంత తీయగా, నా స్నాక్స్ టేస్ట్ కి ఏది సాటి రాదులే.
అరే మైటి, నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను రా, నేను అవన్నీ తినకూడదు, నువ్వు వెళ్ళిపో, నన్ను ఇసుకొచ్చి మాట, నేను వాక్యం చదువుకోవాలి. బా, బ్రెడ్ పోయింది.
అబ్బా, ఏంటి వాసన మళ్ళీ గుమగుమలాడిపోతుంది ఎక్కడి నుంచి? ఆహా, మంచి చికెన్ ఫ్రై లాగుంది.
ఏంటన్నయ్య బైబిల్ చదువుకోకుండా అటువైపు చూస్తున్నావు?
అరే చెల్లి, మంచి వాసన వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందంట?
నీకు తెలీదాన్ని ఇప్పటి వరకు పక్కింటి ఆంటీ చికెన్ ఫ్రై చేసిందన్నయ్య.
అబ్బా, నేను ఉపవాసం ఉన్న రోజే ఇలాంటి అన్ని జరగాల? షట్. అబ్బా, ఎంతసేపు అని బైబిల్ చదువుతాం? కాసేపు ఫోన్లో వాక్యాలు విందాం. ఎంతసేపు అని బైబిల్ చదువుతాం? వద్దు, బోర్ కొడుతుంది. వాక్యం అంటే బాగుంటది.
అంటే మా భవిష్యత్
అబ్బా, నేను బిర్యానీ తెచ్చాడు.
ఇంకో కప్పులో ఏంటంటే బాధ్యత అనమాట. ఇది వచ్చి చైనా అనమాట. ఇది వెజిటబుల్ అనమాట.
<laughs>
అన్నయ్య, నాకు కాసేపు ఇవ్వా ఫోను.
వెళ్ళరా పక్కకి.
అన్నయ్య, ఇవ్వను.
పెద్ద చిన్న లేదా ఎల్లు ఇస్తే మాత.
చెప్పుంటే చెప్పుకో పోరా, ఎవరు చెప్తే చెప్పు, అమ్మ చెప్తా నాన్న చెప్తా చెప్పుకో. నాకు భయం అనుకుంటున్నావు ఏంటి? కూతంతలో నన్ను బెదిరిస్తున్నావు ఏంట్రా? ఏంటి బన్ను, ఇదేనా నీ ఉపవాసం? దీనికేనా నేను చేసేస్తా అని చెప్పు. ఏంటి నువ్వు ఉపవాసం చేసే పనులు ఇయ్యా? ఫోన్ చూస్తున్నావు, గొడవలు పడుతున్నావు, తిండి మీద ఆశ పడుతున్నావు, ఇలా చేస్తా ఉపవాసం ఉన్నా అనుకున్నావు నువ్వు. భలే వాడిరా. ఉపవాసం ఉంటా నేను వాడితో అంత శబ్దాలు చేసి నేను చేసిన పనులు ఇయ్యా, చాలా తప్పు చేశా. ఎలా ఉపవాసం అంటే ఎలా ఉండాలో మన పాస్టమ్ గారిని అడిగితే చెప్తారు కదా, అక్కకి కాల్ చేద్దాం ఒకసారి. ఇది కరెక్ట్ కాదు ఇలా ఉండటం. అక్క అయితే ఎలా ఉండాలో మనకు బాగా చెప్పింది. సో అక్కకి ఫోన్ చేస్తా ఇప్పుడు, అక్క వచ్చి మనకి ఎలా ఉండాలి అని చెప్పింది. ఓకేనా? అక్కకి కాల్ చేద్దాం. హలో అక్క. అక్క ప్రైజ్ లాడ్ అక్క. అంటే ఈరోజు ఉపవాసం ఉన్నా అనుకున్నాను అక్క, కానీ ఉపవాసం ఉన్నప్పుడే నాకు చాలా శోధన పరీక్ష ఎదురైంది. నేను సరిగ్గా లేనక్క ఉపవాసంలో, ఎలా ఉండాలో తెలియట్లేదు. మధ్యలో ఫోన్ చూశాను, వేరే గొడవలు పడ్డాను అక్క. ఉపవాసం ఎలా ఉండాలో కొంచెం చెప్పక్క. మీరు ఆదివారం చెప్పారు, ఉండగలను అనుకున్నాను, కానీ నా మనసాక్షి నిన్ను అలా ఉండని లేదు. ఈ లోకాశలు అవి చాలా నన్ను ఇబ్బంది పెడుతున్నాయి అక్క. ఎలా ఉండాలో కొంచెం ఒకసారి వచ్చి నాకు చెప్పండి అక్క. వస్తున్నారా? ఓకే అక్క, praise lord.
Praise Lord Bannu, ఎలా ఉన్నావు?
Praise lord అక్క. అక్క చాలా బాగున్నాను అక్క, మీరు
ఏంటి బన్ను, నీ ప్రాబ్లం ఏంటి అసలు?
అక్క? అంటే నిన్న మీరు ఉపవాసం అంటే దేవుడు మన సమస్యలన్నీ తీరుస్తారని చెప్పారు కదా. నేను ఈరోజు ఉపవాసం ఉన్నా అని పొద్దుటి నుంచి ట్రై చేస్తున్నాను అక్క, కానీ ఈ లోకాశల వల్ల నా ఆలోచనల వల్ల నేను ఉండలేకపోతున్నాను అక్క. బైబిల్ చదువుదామని స్టార్ట్ చేస్తున్నాను, నా లోకాశల వల్ల ఫోన్ చూడడం, వేరే వేరే ఆలోచనలు ఆలోచించడం, ఉపవాసం ఉండలేకపోతున్నాను అక్క.
సరే, నువ్వెందుకు ఉపవాసం ఉండలేకపోతున్నావు నేను చెప్తాను, గాని కొంతమంది నువ్వు కూర్చో ప్రశాంతంగా.
చెప్పండి అక్క.
మనం ఉపవాసం ఉండలేకపోవడానికి కారణాలు రెండు నాన్న. ఏంటి అంటే, అపవాది మనల్ని శోధించడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తా ఉంటాడు. ఎప్పుడైతే మనం నిష్ఠగా ఉంటామో, అంటే ధైర్యంగా మన మనసుకు మనం చెప్పుకోగలుగుతామో, అప్పుడు అపవాది మనల్ని ఏం చేయలేడు. బైబిల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు కదా.
అవును.
మరి అలా ప్రార్థన చేసినప్పుడు అపవాది ఎంతగానో శోధించాడు యేసయ్యని. మరి దేవుడు అక్కడెక్కడ కూడా అపవాదికి లొంగిపోలేదు కదా.
అవును.
ధనము చూపించాడు, నాకు మొక్కమని చెప్పాడు, ఎన్నో ఆశలు కల్పించాడు, లోకాశలు. నువ్వే దేవుడు అయితే గనక రాళ్ళని రొట్టెను చేసుకొని తినమని చెప్పాడు కదా.
అవును.
మరి అప్పుడు దేవుడు లొంగాడా అపవాదికి?
లేదు.
లొంగలేదు కదా.
అవును.
అపవాది ఎంత శోధించినా సరే అక్కడ ఎంతగా రెచ్చగొట్టాడు అపవాది దేవుణ్ణి. నువ్వే దేవుడు అయితే, నువ్వు దేవుడు అయితే అని రెచ్చగొట్టి రెచ్చగొట్టి రెచ్చగొట్టినా సరే తన్ను తాను తగ్గించుకున్నాడు దేవుడు, అక్కడ హెచ్చించుకోలేదు కదా.
అవునక్క, చాలా. అవును.
అప్పుడు కూడా అతను ఎంత సహనము చూపించాడు అంటే, సైతానా నువ్వు నా వెనకకు వెళ్ళు అని గద్దించాడు సైతాన్ని.
అవునక్క.
మన డైలీ లైఫ్ లో కూడా అంతే నాన్న. మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండాలనుకుంటున్నామో సైతాను మన ఇంటి పక్క వారి ద్వారా, లేదు అంటే మన ఇంట్లో వాళ్ళ ద్వారాని ఏదో ఒక విధంగా మనల్ని శోధించడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడు కూడా మనం చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? సైతానా నువ్వు నా వెనక్కి వెళ్ళిపో అని నువ్వు గద్దించగలిగే కెపాసిటీ మనకు ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది అంటే మనం యొక్క మనసుని మనం నిగ్రహంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిలాగా మనం కూడా సైతాన్ని ఎదిరిస్తామో, మనం ప్రార్థన చేస్తామో. ఇప్పుడు నువ్వు ఎందుకు ఉండలేకపోయావు అంటే ఉదయం దగ్గర నుంచి కూడాను ఇప్పటి వరకు 3 వరకు ఉండగలుగుతున్నావు కదా.
అవునక్క.
మరి ఉపవాసం ఉండాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా కూర్చోవాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. ఈ మూడు చేయకుండా నీ లోకాశల్లో పడిపోయి ఫోన్ చూసుకున్నావు కదా, గొడవాడావు, తర్వాత తినడానికి ట్రై చేసావు, నీ దృష్టి ఎటెళ్ళిపోయింది?
అవునక్క. అవునక్క.
మొత్తము లోకంలోనికి వెళ్ళిపోయింది కదా.
లోకం వైపు.
అక్కడ అపవాదికి లొంగిపోయావు. ఎప్పుడైతే వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టి ఎంత నీవు అపవాది శోధించినప్పటికీ ప్రతి ఒక్క దాని ద్వారా నువ్వు మోకరించి ప్రార్థన చేయి, వాక్యం చదువు, నీకు ఎప్పుడు ఆకలి అనేది ఉండదు. ప్రార్థన చేయి, నీకు అసలు ఆ లోకాశలో లోకంలో ఏం జరుగుతుందో కూడా నీకు తెలియదు. దేవునికి చాలా దగ్గరగా అయిపోతావు అనమాట. కాబట్టి బైబిల్ వాక్యం చెబుతుంది ఏమన్నా తెలుసా? మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని మాట నుంచి వచ్చు ప్రతి ఒక్క వాక్యం ద్వారా మరి కడుపు నింపుకుంటాడని బైబిల్ వాక్యం చెబుతుంది. కాబట్టి నువ్వేం చేయాలో తెలుసా? ఉపవాసం ఉండాలి అంటే నీ గదిలోనికి వెళ్ళి నీ యొక్క మది తలుపులను తెరుచుకొని రహస్యమందున దేవునికి ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి. అప్పుడే నువ్వు ఉపవాసంలో ఉన్నప్పుడు అపవాదిని జయించగలుగుతావు. అర్థమైందా?
చాలా బాగా అర్థమైంది అక్క.
ఇప్పుడు నుంచి నేను కూడా మీరు చెప్పిన మాటలు విని నాకు వచ్చిన శోధనలన్నింటినీ తట్టుకొని సాతానను నా వెనక్కి పో అని గద్దించి నేను ఎలా అయినా సరే ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని మారు మనసు పొందుతానక్క. చాలా thanks అక్క, ఈరోజు నా కోసం మీరు వచ్చి ఇంత మంచి మాటలు నాకు చెప్పినందుకు మీకు వందనాలక్క. మీరు కానీ రాకపోయి ఉంటే ఈరోజు ఇంకా దేవుని వాక్యం తెలుసుకోలేక, ఉపవాసం అంటే తెలుసుకోలేక, మళ్ళీ లోక జీవితమే జీవిస్తూ దేవునికి దూరంగా ఎట్లాగే ఉండిపోయేవాడిని అని భయం వేసింది అక్క. మీరు వచ్చినందుకు చాలా thanks అక్క. మీరు చెప్పినట్టే నేను ఉపవాసం ఎలా ఉండాలో అలా నిష్టగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించుకొని దేవుని వాక్యం చదువుకొని మంచిగా ఉంటానని నమ్ముతున్నాను అక్క. చాలా thanks అక్క, మీరు నా కోసం వచ్చినందుకు. ఆమేన్.